అరే ఈ సినిమా ఇంత మంచి రివ్యూ చూసాడు, ఈ సినిమా రాకపోతే మీ అందరి మీద ఒట్టేరా.
మరికొన్ని గంటల్లో ఉత్కంఠకు తెరలేబోతుంది. ఓజీ సినిమా బెనిఫిట్ షో ఇంకొక 2 గంటల్లో మొదలు కాబోతుంది. ప్రస్తుతం మనం హైదరాబాద్లోని ప్రసాద్ ఐమాక్స్లో ఉన్నాము. ఇక్కడ ఒక పండుగ వాతావరణం కనిపిస్తా ఉంది. Pawan Kalyan ఫ్యాన్స్ ఏ విధంగా అయితే హోప్స్ పెట్టుకున్నారో ఆ హోప్స్ కి మాత్రం ఎలాంటి తగ్గకుండా ఇక్కడ థియేటర్ దగ్గర పడిగాపులు కాస్తున్నారు. ఒక ఓజీ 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 అంటూ నినాదాలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తా ఉంది. Pawan Kalyan ఏ విధంగా అయితే ఆ సినిమాలో వేషధారణ ఉందో, ఆ టీ షర్ట్స్ కావచ్చు, ఆ డ్రెస్సింగ్ స్టైల్స్ కావచ్చు, అదేవిధంగా ఆ హెయిర్ బ్యాండ్ కావచ్చు, ఆ హ్యాండ్ కర్చీఫ్ కావచ్చు, మొత్తం కూడా ప్రసాద్ ఐమాక్స్ లో ఒక పండుగ వాతావరణం అయితే చేసుకుంటున్నారు, ఒక జాతర చేసుకుంటున్నారు చెప్పుకోవచ్చు. మరికొన్ని గంటల్లో బెనిఫిట్ షో అయితే కాబోతుంది. అయితే ఈ సినిమా పైన చాలా అంటే చాలా హోప్స్ పెట్టుకోవడం జరిగింది అటు Pawan Kalyan ఫ్యాన్స్, అదేవిధంగా మూవీ చిత్ర యూనిట్ కూడా. ఎందుకంటే ఇది సుజిత్, Pawan Kalyan అభిమాని సుజిత్ ఈ సినిమాను డైరెక్షన్ చేయబోతున్నాడు. అందుకోసమే ఈ సినిమాకి చాలా హోప్స్ ఉన్నాయని చెప్పుకోవాలి. మీరు చూసుకోవచ్చు, ఎక్కడ చూసినా కూడా అభిమానులు ఓజీ టీ షర్ట్స్ తోని, ఓజీ అనే ఒక హ్యాండ్ కర్చీఫ్ తోని మొత్తం కూడా లైన్ గా వచ్చి ఇక్కడ వాళ్ళు హడావిడి చేస్తున్నారు. ఒక పండుగ వాతావరణం కనిపిస్తా ఉంది. ఇక్కడ సందడి అయితే చేస్తున్నారని చెప్పుకోవాలి. అయితే ఎన్నో సంవత్సరాల నుంచి, అయితే గత 3 సంవత్సరాల నుండి కూడా ఈ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ అయింది ఓజీ సినిమా. అయితే ఈ సినిమా పైన అయితే చాలా హోప్స్ పెట్టుకోవడం జరిగింది. ఫ్యాన్స్ మాత్రం ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అవుతుందని చెప్పేసి ఇప్పటికే వాళ్ళైతే ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు బెనిఫిట్ షో పడుతుందా, ఎప్పుడు దీని గురించి మనం పండుగ చేసుకోవాలనే దాంతో అయితే అభిమానులు అయితే ఎదురు చూస్తున్నటువంటి సందర్భం అయితే మనకు కనిపిస్తుంది. మొత్తానికైతే ఇక్కడ ఓజీ ప్రసాద్లో అయితే ఒక మన జాతర అయితే ఏ విధంగా ఉంటారో రాత్రి సమయంలో, అంటే రాత్రి 10-11 గంటలకు కూడా ఇంతమంది అభిమానులు అయితే సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా పక్కా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని చెప్పేసి అయితే అభిమానులు అయితే ఎదురు చూస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా Pawan Kalyan ఎన్నడూ లేని విధంగా ఈ సినిమాలో కాస్త డిఫరెంట్ లుక్స్ తోని, డిఫరెంట్ స్టైల్ తో అయితే కనిపించడం జరిగింది. దీంతో ఒక్కసారిగా అభిమానులు ఈ సినిమా పైన భారీ అంచనాలు పెట్టుకోవడం జరిగింది. సో ఏడ చూసినా కూడా Pawan Kalyan ఓజీ బ్యాండ్స్ కావచ్చు, అదేవిధంగా Pawan Kalyan ఆ సినిమాలో ఏ విధంగా అయితే వేషధారణ ఉందో ఆ విధంగా అయితే రావడం జరిగింది. చాలా మంది అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఇక్కడ ఒక అభిమాని ఉన్నాడు. సేమ్ Pawan Kalyan ఆ సినిమాలో కటన్ అయితే ఏ విధంగా పట్టుకున్నాడో ఆ వేషధారణలో రావడం జరిగింది. ఒకసారి మాట్లాడదాం. బ్రదర్ చెప్పండి, మరికొన్ని గంటల్లో ఉత్కంఠకు తెరలేకపోతుంది, సినిమా ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
సినిమా ఆల్రెడీ బ్లాక్ బాస్టర్ అయిపోయిందండి మా దృష్టిలో.
ఓకే
సినిమా చూడాల్సిన అవసరం లేదు. సినిమా ట్రైలర్ చూసి మనం చెప్పేయచ్చు అది బ్లాక్ బాస్టర్ అయిందని. మన సినిమాని ఎందుకు చూడాలంటే స్టోరీ ఏంది, మన స్టోరీ ఎలా తీసాడని చూడాలి. ఆల్రెడీ అది బ్లాక్ బాస్టర్ అయిపోయింది.
ఓకే.
అది ఎవరైనా సినిమా చూడటం తెలియని వాళ్ళైనా వాళ్ళకి తెలుసు. అది ఆ సినిమా ఆల్రెడీ బ్లాక్ బాస్టర్. మనం ఏం చూడాలంటే Pawan Kalyan సాంబవం, సుజిత్ సాంబవం, తమన్ సాంబవం చూడాలి. వీళ్ళు ముగ్గురు కలిసి ఒక డ్రాగన్ కి మూడు తలలు ఉన్నట్టు వాళ్ళు ముగ్గురు కలిసి ఒక డ్రాగన్ లాగా బిహేవ్ చేసి మనకి ఈ సినిమా అందించారు. ఈ సినిమా ఖచ్చితంగా 100% 1000కి 1000% హిట్ అయిద్దని నేను గ్యారంటీ ఇస్తా. నేను మళ్ళీ ఇప్పుడు సినిమా చూడకముందు మీతో రివ్యూ ఇస్తున్నా, సినిమా చూసి వచ్చాక కూడా మీతో రివ్యూ ఇస్తా, అప్పుడు మళ్ళీ మీతో మాట్లాడతా సినిమా ఏ రకంగా ఉంది. ఇప్పుడు నేను వెళ్ళే ముందు నా ఎక్స్పెక్టేషన్ చెప్తున్నా, వెళ్ళి వచ్చాక కూడా నా ఎక్స్పెక్టేషన్స్ మీతో నేను షేర్ చేసుకుంటా. అసలు సినిమా ఎలా ఉంది, స్టోరీ ఏంది, అసలు స్టోరీ ఉందా లేదా, స్టోరీ లేకుండా హిట్ అయిద్దా, నేను అసలు సినిమా అయితే పిచ్చి పీక్స్ ఉంటుంది అన్న, మీరు నో డౌట్.
ఓకే, రికార్డ్స్ ఎట్లా అంటే గతంలో Pawan Kalyan ఎక్కడ చూసినా కూడా 100 కోట్ల క్లబ్ లో ఏ సినిమా కూడా లేకుండే.
అది
సో దానిపైన కాస్త అభిమానులు కాస్త ఇబ్బంది కలిగించండి, ఎందుకంటే ఫ్యాన్ వార్ జరిగినప్పుడు మీ హీరోకి 100 కోట్ల సినిమా లేదని చెప్పేసి చాలా మంది అని ఉండే. ఈ సినిమాతో ఎలా ఉండబోతుంది 100 కోట్ల క్లబ్ లో?
ఈ సినిమాతో డే 2లోనే మేము క్రాస్ చేస్తామన్నా, మీరు ఖచ్చితంగా చూసుకోండి. డే 2లో మేము 100 క్రోర్స్ మార్క్ దాటేస్తున్నాం.
ఓకే
డే 2లో దాటకపోతే మేము అసలు Pawan Kalyan కి ఫ్యాన్సే కాదు.
ఓకే
డే 2లో దాటకపోతే మీ నెంబర్ ఇవ్వండి, నేను మీకు కాల్ చేస్తా వచ్చి. డే 2లో మీరు చెప్పారు దాటలేదని అడగండి, అప్పుడు నేను నీకు ఫైన్ పే చేస్తా.
ఓకే, సో సినిమా అయితే బ్లాక్ బస్టర్ ఖచ్చితంగా.
అది
ఎందుకు ఈ సినిమా మీద అంత హైప్ ఎందుకు క్రియేట్ చేసుకున్నారు?
అక్కడ తీసింది నాలాంటి ఫ్యాను.
ఓకే
సినిమా త్రివిక్రమో వేరే డైరెక్టర్ ఏదో తీసుంటే మేము ఇలా కాన్ఫిడెంట్ గా చెప్పం.
okay
తీసింది ఎవడు? నాలాంటి ఫ్యాను, నాలాంటి అభిమాని తీశాడు సినిమా.
okay
cinema ఖచ్చితంగా సూపర్ డూపర్ హిట్, అందులో నో డౌట్.
okay okay.
అది.
సో మొత్తానికైతే అభిమానులు మాత్రం దీనిపైన బాగా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు. సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది, ఇందులో ఎలాంటి అనుమానం లేదు, ఎలాంటి డౌట్ లేదు. ఈసారి మేము కొట్టేస్తున్నాం, రికార్డులు అన్ని బ్రేక్ చేస్తున్నాం అన్నట్టు కూడా చెప్పడం జరుగుతుంది. ఎక్కడ చూసినా కూడా ఈ థియేటర్ వద్ద అయితే ఒక పండుగ వాతావరణం కనిపిస్తుంది. అభిమానులు అయితే ఒక రేంజ్ హైప్ లో కనిపిస్తున్నారు, ఒక రేంజ్ ఒక పాజిటివ్ వైబ్ లో కనిపిస్తున్నారు. ఎందుకంటే సినిమా హిట్ అవుతుందనే ఒక సంకేతాలు అయితే అభిమానులు అయితే కనిపిస్తా ఉన్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఏదైనా సినిమా గతంలో Pawan Kalyan సినిమాకి వస్తే Pawan Kalyan కోసం వచ్చేవాళ్ళు. Pawan Kalyan సినిమా హిట్ ఆఫ్ ఫ్లాప్ అని పక్కన పెడితే Pawan Kalyan స్క్రీన్ పైన కనిపిస్తే చాలు అనే థియేటర్కి వచ్చేవారు. కానీ ఈసారి మాత్రం Pawan Kalyan కోసం కాకుండా Pawan Kalyan సినిమా కోసం కూడా వస్తున్నటువంటి సందర్భం నెలకొంది. చాలా మంది ఆ లేడీ అభిమానులు కూడా రావడం జరిగింది. Pawan Kalyan కి మహిళా అభిమానులు కూడా ఎట్లా ఉంటారు అని చెప్పడానికి ఒక నిదర్శనం అని చెప్పుకోవాలి. మహిళా అభిమానులు కూడా చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇక థియేటర్ల వద్ద పడిగాపులు కాస్తున్నారు. అందరూ కూడా ఒక గెటప్ లో Pawan Kalyan అయితే ఏదైతే గెటప్ ఉంటాడో గతంలో తీసినటువంటి సినిమాల గెటప్లు, గబ్బర్ సింగ్ కావచ్చు, ఓజీ కావచ్చు, ఇలాంటి గెటప్లు అయితే రావడం అయితే జరుగుతా ఉంది. ఎక్కడ చూసినా కూడా ఇక్కడైతే ఒక పండుగ వాతావరణం కనిపిస్తా ఉంది. అందరూ కూడా black T shirts with OG అయితే అందరు కనిపిస్తా ఉంది. ఇక్కడ సినిమా బెనిఫిట్ షో ప్రారంభం కాకముందే కేరింతలు కొడుతున్నారు, ఆ విజిల్స్ వేస్తున్నారు, పండుగ అయితే చేసుకుంటున్నారు. ఒక జాతర లాగా తలపిస్తా ఉంది ఇక్కడ మనకైతే. సో ఏది ఏమైనప్పటికీ కూడా హైదరాబాద్ లో కాకుండా OG సినిమా ఎక్కడ రిలీజ్ అవుతుందో ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా అన్ని థియేటర్ల వద్ద ఇదే పరిస్థితి, ఇదే తరహాలో పండుగ వాతావరణం కనిపిస్తుంది ఆయా థియేటర్లలో. Pawan Kalyan సాంబవం చూస్తారు ఈ సినిమా ద్వారా. అదేవిధంగా సుజిత్ Pawan Kalyan కు కల్ట్ అభిమాని, ఏ విధంగా అయితే ఇక్కడ చాలా మంది అభిమానులు వచ్చారో అదే తరహాలో Pawan Kalyan కు వీర అభిమాని సుజిత్ డైరెక్టర్. సో అతను కూడా ఈ సినిమాకి ఒక అంటే తన అభిమాన హీరో తెరపైన ఏ విధంగా చూడాలనుకుంటారో ఒక అభిమాని, అదే తరహాలో అయితే సుజీత్ అయితే సినిమా తీయడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ కూడా Pawan Kalyan అంటే దీనిపైన చాలా ఎక్స్పెక్ట్ పెట్టుకున్నాడు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ చూసుకోవచ్చు ఒకటే Pawan Kalyan గెటప్ గతంలో ఉన్నటువంటి ఏ సినిమా గబ్బర్ సింగ్ గెటప్ లో అయితే రావడం జరిగింది. బ్రదర్ చెప్పండి, సినిమా పైన ఎలాంటి ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు మీరు?
నాకు గబ్బర్ సింగ్ సినిమా హిట్ అయింది కాబట్టి ఈ సినిమా కూడా హిట్ కావాలని చెప్పేసి గబ్బర్ సింగ్ దర్శకొచ్చానన్న.
ఓకే,
OG మూవీ Gabbar Singh ఎలా హిట్ అయిందో దానికి మించి పదింతలు హిట్ కావాలి. నాకు కొంచెం తిక్కుంది, దానికి కొంచెం లెక్కుంది. మీ లెక్క నా లెక్కేందో చూపిస్తా, మీ అందరి లెక్కలు తెలుస్తా. ఎందుకురా ఈ గబ్బర్ సింగ్తో గెలికాను మీరు అనుకోకపోతే, నీతో నేను అనిపించకపోతే వాళ్లకు తెలుసు నా గురించి. అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలైంది ఓజీ సినిమా, ఇప్పుడే మొదలైంది. ఇంకా స్టార్టింగ్ లో ఉన్నాం, ఇంకా సినిమా స్టార్ట్ కాలేదు. సినిమా మూవీకి వచ్చిన తర్వాత రచ్చ రంబోలా, మొత్తం కత్తులు, బ్లడ్, మొత్తం బ్లడ్ పడాల్సిందే. మన మ్యూజిక్ ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంకా చూడాలి సినిమా ఇంకా స్టార్ట్ కాలేదు. పబ్లిక్ చూడండి, ఆడియన్స్ చూడండి. చెప్తున్నా కదా గబ్బర్ సింగ్, చెప్తున్నా గబ్బర్ సింగ్, చెప్తున్నా గబ్బర్ సింగ్ మూవీ లాగా హిట్ కావాలా? నా పేరు డ్రెస్సింగ్ స్టార్. ప్రతి సినిమాకు డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్యూమ్ తో వస్తాను. మీరు కాంతారా మూవీకి మీరు ఎక్స్పెక్ట్ చేయని కాస్ట్యూమ్ కూడా రెడీ అయిపోయింది. Pawan Kalyan గారి గెటప్ ఓజీలో వేరే లెవెల్ ఉంది. ఒకప్పుడు గబ్బర్ సింగ్ ఎలా హిట్ అయింది, గబ్బర్ సింగ్ సినిమా అంటే పిచ్చి. Gabbar Singh cinema old is gold. Gabbar Singh సినిమాలో ఎలా ఉన్నాడు Pawan Kalyan గారు, మన ఓజీ సినిమాలో కూడా అలానే ఉన్నాడు.
సినిమా 100 కోట్లు క్రాస్ చేస్తారు మరి.
సినిమా 100 కోట్లు ఏందన్నా, 1000 కోట్లు, 10,000 కోట్లు పక్కా. చెప్తున్నా కదా, ఫస్ట్ షోకి ఫస్ట్ ప్రీమియర్ షోకే 1000 కోట్లు పక్కా వస్తుంది. ఆల్రెడీ ప్రీమియర్ షోలు అన్ని చెప్తున్నా కదా, పక్కా 100%.
ఈ కాన్ఫిడెన్స్ సినిమా చూసిన తర్వాత ఇదే కాన్ఫిడెన్స్
ఇదే కాంపిటీషన్ చెప్తాను, మళ్ళీ వస్తాను రివ్యూ చెప్పడానికి, మళ్ళీ వస్తాను.
ఇక్కడ చూసినా కూడా ఇదే హైప్ లో కనిపిస్తా ఉన్నారు. సో Pawan Kalyan ఏదైతే గెటప్స్ లో ఉంటాడో అదే గెటప్స్ లో రావడం జరుగుతుంది. ఆ కటానా పట్టుకొని ఓజీ సినిమాలో అయితే Pawan Kalyan ఆ కత్తి పట్టుకొని ఏ విధంగా ఉన్నాడో మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కూడా చూసాము, కత్తి పట్టుకొని ఆయన ఎంట్రీ రావడము. సో ఒక ఈ అభిమానులకైతే ఇది I feast అని చెప్పుకోవాలి, I feast అని చెప్పుకోవాలి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారు Pawan Kalyan అభిమానులు అయితే. సినిమా అయితే హిట్ అనే సంకేతాలు అయితే వచ్చినాయి. ఎందుకంటే సుజిత్ తన అభిమాని హీరో అంటే అభిమాన హీరో ఎట్లా తీస్తాడో అది చూపించడానికి చూడడానికి ఇక్కడ చాలా మంది కూడా వస్తున్నారు, వేలాదిగా తరలి వచ్చడం జరిగింది. ఇప్పుడు మనం చూడడం జరిగింది పంజాబ్ సినిమా గెటప్ కావచ్చు, గబ్బర్ సింగ్ గెటప్ కావచ్చు, హరిహర వీరమల్లు గెటప్ కావచ్చు. సో ఆ తరహాలో అయితే రావడం జరుగుతుంది. ఎక్కడ చూసినా కూడా ఒక పండుగ వాతావరణం కనిపిస్తా ఉంది. అన్ని థియేటర్లో ఇదే సిచ్యువేషన్ ఉంది. ఒక హైదరాబాద్ అని కాదు, ప్రపంచంలో ఓజీ సినిమా అయితే ఎక్కడెక్కడ ఏ థియేటర్ రిలీజ్ అవుతుందో అన్ని థియేటర్లో అయితే ఇదే పండుగ వాతావరణం కనిపిస్తా ఉంది. ఇప్పుడు ఏదైతే వాళ్ళు కాన్ఫిడెంట్ గా చెప్తున్నారో అదే కాన్ఫిడెంట్ లెవెల్ సినిమా చూసిన తర్వాత కూడా ఇదే తరహాలో మేము మాట్లాడదాం. ఎందుకంటే సినిమా పక్కా బ్లాక్ బస్టర్ అవుతుంది. 100 కోట్లు కాదు, ఆల్రెడీ ఇప్పటికే 200 కోట్ల గ్రాస్ చేసింది సినిమా. ఆల్రెడీ రిలీజ్ కు ముందే, రిలీజ్ అయిన తర్వాత 1000 కోట్లు రికార్డు బద్దలు కొడుతుంది. గతంలో ఉన్నటువంటి బాహుబలి కావచ్చు, ట్రిపుల్ ఆర్ కావచ్చు, కల్కి కావచ్చు, సాహో కావచ్చు, అన్ని రికార్డులు కూడా మేము బద్దలు కొడతామన్నట్టు కూడా ఇక్కడ అభిమానులు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా సినిమా రిలీజ్ కాక ముందే, ఓజీ సినిమా రిలీజ్ కాక ముందే ఏ విధంగా అయితే రిలీజ్ అయిన తర్వాత మా పబ్లిక్ లో అయితే మనం పాజిటివ్ వైపు చూస్తామో ఆ పాజిటివ్ వైపు ముందే చూడడం జరుగుతుంది. సో ఏడ చూసినా కూడా ఇదే ఉత్కంఠ కంటే ముందు అంటే ఈ ప్రసాద్ ఐమాక్స్ లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది చాలా మంది అభిమానులు కావచ్చు, అంటే క్లాస్ నుండి మాస్ వరకు అందరు అభిమానులు థియేటర్కి వస్తూ ఉంటారు, సినిమా చూస్తూ ఉంటారు. సో ఒక Pawan Kalyan అంటే ఒక మాస్ ఇమేజ్ ఉన్న హీరో, అందులోను ప్రస్తుతం డిప్యూటీ సీఎం గా ఉన్నాడు. సో అతను చాలా అంటే చాలా ఇమేజ్ ఉంది. అటు దేశవ్యాప్తంగా కూడా చాలా అభిమానులను ఆయన పొందగలిగాడు. ఎందుకంటే అతను తన నైజం, తన వ్యక్తిత్వం కావచ్చు, తన నట విశ్వరూపం కావచ్చు, అన్ని రకాలుగా కూడా చేయడం జరిగింది. సో Pawan Kalyan విశ్వరూపం అయితే, నట విశ్వరూపం ఈ సినిమాలో చూస్తామని అయితే తెగేసి అయితే అభిమానులు అయితే చెప్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా, ఏ సినిమాలో లేని విధంగా Pawan Kalyan స్వాగు, స్టైలు, డ్రెస్సింగ్ ఈ ఓజీ సినిమా పెట్టడంతో Pawan Kalyan ఓజీ సినిమా పైన చాలా అంటే చాలా హోప్స్ పెట్టుకున్నారు అభిమానులు. చిత్ర యూనిట్ అయితే ఇటు బెనిఫిట్ షో కావచ్చు, అదేవిధంగా డే 1 క్రాస్ కావచ్చు, అన్ని రికార్డులు కూడా ఈ మన ఓజీ సినిమా కొడుతుందని చెప్పేసి అయితే తెగేసి చెప్తున్నారు. సినిమా బ్లాక్ బస్టర్ అయితే కన్ఫర్మ్ అయితే చెప్తుంది. ఎందుకంటే చిత్ర యూనిట్ దీనిపైన అయితే పాజిటివ్ అయితే ఉన్నారు. చిత్ర యూనిట్ కాకుండా ఈసారి ఎన్నడూ లేని విధంగా తెలుగు ఇండస్ట్రీలో ఉన్నటువంటి చాలా మంది హీరోలు గతంలో గబ్బర్ సింగ్ సినిమా కావచ్చు, అత్తరాంటికి దారి సినిమా కావచ్చు, ఏ విధంగా అయితే పోస్టులు పెట్టారో ఈ ఓజీ సినిమా కూడా చాలా మంది అభిమానులు అయితే పోస్టులు పెట్టడం జరుగుతుంది. సినిమా హిట్ అవుతుందని చెప్పేసింది. అయితే ఇప్పటికే నాని కావచ్చు, చాలా మంది పెద్ద పెద్ద హీరోలు, మంచు మనోజ్ కావచ్చు, అందరూ కూడా పెట్టడం జరిగింది. సో సినిమా బ్లాక్ బస్టర్ అయితే హిట్ అయితే అంటున్నారు. బ్రదర్ చెప్పండి, మీరు ప్రతి సినిమాకి వస్తారు కదా, ఈ సినిమా ఓజీ సినిమా ఎలా ఉండబోతుంది?
ఓజీ రికార్డ్స్ ఊచ కోత కోసదని నేను అనుకుంటున్నాను. ఒక ప్రభాస్ ఫ్యాన్ గా అసలు ఆ డైలాగులు ఏంటి, ఊర మాస్ డైలాగులు అయితే ఓజీ చూస్తా ఉంటే ఓ నేనే ఈగ బెనిఫిట్ షో చూస్తున్నానండి చూడండి, ప్రీమియం షో చూస్తున్నాండి. మిగతా Pawan Kalyan ఫ్యాన్స్ ఎలా ఉంటారు, ఊచకోత పిచ్చెక్కిచ్చేస్తుంది అనమాట. ఆ డైలాగులు ఏంటి, సోకోదే ఆ చియో కిత్తే అంగిరి చీత అన్నట్టు ఆ డైలాగు పిచ్చెక్కిచ్చేస్తుంది. అసలు Pawan Kalyan గారిని ఎప్పుడు చూడండి గ్యాంగ్స్టర్ రోల్ లో ఇప్పుడు చూస్తున్నాం. పంజాలో చూపెట్టింది జస్ట్ 10%, ఇందులో 100% చూపెట్టారు. అందుకే ఏ సర్టిఫికేట్ ఇచ్చారు. చిన్నపిల్లలు నాట్ ఎలౌడమ్మా, అక్కడ ఉంది పీకే, అది ఇంకా వేరే లెవెల్ రికార్డులన్నీ ఊచకోత. అసలు ఏంటండి Pawan Kalyan గారి ఏజ్ ఏంటి, ఆ కటోర్ చూస్తూ ఉంటే ఆయన ఏజ్ చూస్తూ ఉంటే ఆయన ఏజ్ పెరగట్ల తగ్గిపోతుంది. వైట్ షర్ట్ వేస్తే పొలిటిక్స్, బ్లాక్ షర్ట్ అయితే పవర్ స్టార్. ఏంటి ఆ లుక్ ఏంటి, ఆయన ఏంటి? ఒకటే చెప్తున్నా, పాన్ ఇండియా స్టార్లందరికీ ఫేవరెట్ స్టార్ మన పవర్ స్టార్.
అబ్బాబాబాబా, ఏమండి, ఏముందండి ఆయన లుక్, ఆయన డైలాగ్. ఓమి డైలాగ్ చెప్పాలంటే, డియర్ ఓజీ, నిన్ను కలవాలని, నీతో కలిసి మాట్లాడాలని, నిన్ను చంపాలని ఎదురు చూస్తున్న నీ ఓమి అన్నట్టు జలక తికలాజా జలక తికలాజా ఎక్ బార్ రాజా జా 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 అన్నట్టు ఆయన్ని చూపెట్టారు. అసలు ఏంటి అసలు ఇంత ఇంత ఆయన ఎలా ఒప్పించారు విలన్ గా? సుజీత్ గారు షార్ట్ నిక్కర్ వేసుకొచ్చి మీరు ఇండస్ట్రీ నేలేస్తున్నారు, ఇది వాస్తవం. తమన్ గారు బీజం చూస్తే నెత్తురు మరిగిట రక్త చీత, ఆ బీజం చూస్తే పిచ్చెక్కిపోతుంది. అసలు ఏంటి ఈ సినిమాకి ఇంత ఎక్స్పెక్టేషన్ రావడం? ఓన్లీ టాలీవుడ్ లో కాదు, కోలీవుడ్ లో, బాలీవుడ్ లో ఏ వుడ్ చూసినా రికార్డ్స్ లేచిపోయే విధంగా ఈ Pawan Kalyan గారు ఈ సినిమాని ప్లాన్ చేశారు. గురుజీ త్రివిక్రమ్ గారు, మీరు లేకపోతే ఓజీ లేదు. మీరు ఇంత మంచి స్క్రిప్ట్ Pawan Kalyan ఎవరు ఎతికి పెట్టలేరు, నువ్వు తప్ప. అరే ఈ సినిమా ఇంత మంచి రివ్యూ చూసాడు, ఈ సినిమా రాకపోతే మీ అందరి మీద ఒట్టారా?
సో ఇది అంటే అభిమానుల్లో అయితే ఒక ఉత్కంఠ కనిపిస్తా ఉంది. ఇదే తరహాలో చాలా ఎంజాయ్మెంట్ గా ఉన్నారు. సినిమా పక్కా హిట్ అవుతుందని చెప్పేసి చాలా హోప్స్ అయితే పెట్టుకున్నారు. ఏది ఏమైనా కూడా అంటే ఒక సినిమా డైలాగ్ ఉంటుంది నానిది, రేపు ఎంత ఖర్చు అయినా పర్లేదు రచ్చ రచ్చ అని చెప్పేసి ఒక డైలాగ్ ఉంటుంది. అదే తరహాలో అభిమానులు ఉన్నారు. సో అయితే ఈ అభిమానుల టాక్ చూస్తుంటే, అభిమానుల యొక్క హడావిడి చూస్తుంటే సినిమా బ్లాక్ బస్టర్ కాబోతుంది అనే సంకేతాలు మాత్రం ఖచ్చితంగా కనిపిస్తా ఉన్నాయి. సో 100%గా సినిమా అయితే బ్లాక్ బస్టర్ కాబోతుంది. అటు అభిమానుల మాటలు కావచ్చు, అదేవిధంగా ఇండస్ట్రీ మాటలు కావచ్చు, చాలా మంది కూడా ఇదే తరహాలో మాట్లాడడం జరుగుతుంది. ఇండస్ట్రీ నుండి కూడా ఒక మంచి సపోర్ట్ అయితే లభించింది Pawan Kalyan కి. చాలా మంది హీరోలు, చాలా మంది ప్రొడ్యూసర్లు, దిల్ రాజు లాంటి శిరీష్ వాళ్ళ అన్న శిరీష్ ఇద్దరు కూడా ఓజీ టీషర్ట్ వేసుకొని ప్రమోట్ చేయడం అనేది ఏదైతుందో ఓజీ సినిమా ఒక రేంజ్ లో ఆడుతుంది అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పుకోవాలి. సో మరికొన్ని గంటల్లో మన Vishwam TV మరొకసారి ఈ ప్రసాద్కి వస్తుంది. సినిమా అయిపోయిన తర్వాత సినిమా ఎలా ఉంది, వాళ్ళ అంచనాలు తగ్గట్టుగా ఉందా, అంచనాలు మించిందా అని వాళ్ళు ఏమంటారో అప్పుడు కూడా మనం వాళ్ళ పబ్లిక్ టాక్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు మీరు చూస్తూనే ఉండండి Vishwam TV. Camera person Praveen బిట్టుతో అనిల్, Vishwam TV, Prasad IMAX నుండి.